క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లాసలెట్ మరియ తల్లి భక్తులారా, మన శరీరానికి ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ ఐదు జ్ఞానేంద్రియాలతో మనం జీవితాన్ని గడుపుతూ ఉంటాం. కానీ ఇదే జ్ఞానేంద్రియాలతో మన ఆత్మను కూడా పరిపూర్ణంగా పరిశుద్ధంగా చేసుకోగల అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. గ్రుడ్డి వారు ఉంటారు, మోగవాళ్ళు ఉంటారు, చెవిటి వాళ్ళు ఉంటారు. వారు వాక్యాన్ని చదవలేరు, వినలేరు, మాట్లాడలేరు. ఆరోగ్యంగా ఉన్న నువ్వు నేను బైబిల్ గ్రంథాన్ని రోజు చదువుతున్నామా అన్నటువంటి ఒక ప్రశ్న మనందరం ఒక అడగాలి. మనం జీవిస్తూ ఉండగా ఈ యొక్క జీవపు గ్రంథాన్ని చదివితే ఆత్మ జ్ఞానేంద్రియాలు కూడా అనుభవిస్తాయి. మరణించిన తర్వాత చదవడం అసాధ్యం. ఎందుకంటే మరణం సత్యం. ఈరోజు నేను, రేపు నీవు. బ్రతుకుండగానే మన జ్ఞానేంద్రియాలను పరిశుద్ధపరచడానికి, మన ఆత్మతో, శరీరంతో, మనసుతో ఆయనను తెలుసుకోవడానికి మనకున్నటువంటి ఒకే ఒక ఆయుధం జీవపు గ్రంథం బైబిల్. చదువుదాం, పూర్తిగా చదువుదాం. మరణించే ముందు ఒక్కసారైనా ఆయన గురించి తెలుసుకుని ఆయన ప్రేమను ఎరిగి పది మందికి పంచుదాం. ఒక మంచి జీవితాన్ని జీవించి ఒక మంచి మరణాన్ని కొరకు సిద్ధమవుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.